డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే దారం అనేది ఎలా అందజేయాలి అంటే స్టార్టింగ్లో దారం అనేది ఎలా సూదిగా అందజేయాలనే దాని మీద సబ్జెక్ట్ అనమాట. జాగ్రత్తగా గమనించండి. అసలు దారం అనేది సిల్క్ థ్రెడ్ అనేది చాలామంది ఏం చేస్తున్నారంటే వర్క్ నేర్చుకునే వాళ్ళు సిల్క్ థ్రెడ్ అనేది యూజ్ చేసేస్తున్నారు డైరెక్ట్గా. అలా చేయకూడదు, ఆ విషయం అనేది గమనించండి. దాని తర్వాత ఏంటంటే దారం అనేది ఏం చేయాలంటే ముందు ఎవరైతే నేర్చుకునే వాళ్ళైతే కాటన్ దారంతోనే చేయాలి. కాటన్ దారం ఏం చేయాలి, రెండు మడతలు వేసేయాలి. ఇలా ఇలా అనేది రెండు మడతలు వేసేసి నీట్గా ఈ చూసారా ఏదైతే ఇది ఉందో ఇలా అనేది దీని ద్వారా అందజేసి రెండో స్టిచ్ అనేది ఇలా నీట్గా ఇలా అందజేసి వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది తీసి చక్కగా దాంట్లో నుంచి ఇలా కలుపుకుంటూ వెళ్ళాలి. అంటే దీంట్లో నుంచి ఇలా అందజేసుకుంటూ చూడండి, ప్రతిదీ ఏం చేయాలంటే ఇలా అనేది తీసుకుని ఈ ముడి అనేది వేసుకోవాలి. ఇక్కడ మూల అనేది ఈ ముడి కనిపిస్తుంది చూసారా, ఈ ముడి అనేది కంపల్సరీగా ఇలా వేసుకోవాలి. చివర్లో వేసుకున్న తర్వాత కింద నుంచి అందజేయాలి. ఎలా అందజేస్తారు, కావాలంటే ఇంకా పెద్ద ముడి అనేది వేసుకోండి. ఇలా 3 సార్లు వేసుకోండి. ఇలా ఇలా 3 సార్లు కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసారా ఎంత పెద్దది వచ్చింది చూసారా. ఇలా అనేది ముడి అనేది వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే ఈ ముడిని అందజేయాలి. ఎలా అందజేయాలంటే ఇలా పట్టుకోవాలి చేత్తో, ఇలా వేలుతో ఇలా పట్టుకుని నీట్గా దీంట్లోకి ఇలా అందజేయాలి. ఇలా అందజేస్తే ఆ దారం అనేది క్లాత్కి పట్టుకుంటుంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను చూడండి. కిందది పైకి చూపిస్తున్నాను మీకు, అంటే కింద పైనుంచి సూది అనేది ఇలా పెట్టి కింద వ్యవహారం చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, ఇలా అనేది చూసారా, ఇక్కడ అనేది ముడి అనేది పట్టేసింది చూసారా. పట్టేయంగానే ఏంటంటే నేను రివర్స్ అనేది కుడుతున్నాను my dear friends. Reverse అంటే ఏంటంటే కింద నుంచి కుడుతున్నాను, పైనుంచి మీకు తెలియడానికి. చూసారా, ఇలా దారం అనేది తిప్పిన తర్వాత నీట్గా ఇలా ఇలా ప్రతీది కూడా ఇలా వెళ్ళాలి. చూడండి, పైనుంచి దారం అనేది ఇలా కుట్టేటప్పుడు కింద నుంచి దారం అనేది ఎలా అందిస్తామో జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ స్టెప్ అనేది సూది అనేది ఇలా పొడిచిన తర్వాత స్టార్టింగ్ అనేది కింద దారం అనేది ఎలా తీసుకుంటున్నానో వీడియో చూడండి. చూడండి, స్టార్టింగ్ ఏంటంటే ఈ ముడి ఉంది చూసారా, ఈ ముడిని ఏంటంటే ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి చూసారా, ఈ వేలులోకి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ సూదిలో నుంచి స్టార్టింగ్ అనేది ఇలా అందజేయాలి. చేసిన తర్వాత ఇది టైట్ అయిపోద్ది. ఇక్కడికి మళ్ళీ ఇంకో దారం అనేది తీసుకుని వెళ్ళాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. ఇలా పట్టుకోండి ముందు, పట్టుకున్న తర్వాత కిందకి వెళ్ళిద్ది చేయి చూడండి. చూడండి, ఇలా అనేది ఏంటంటే సూదికి ఇలా అందజేస్తే ఈ చూసారా, ఈ ముడి అనేది ఇక్కడ టైట్ అయిపోయింది చూసారు కదా. ఈ ముడి టైట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఇలా నీట్గా కుట్టు అనేది తీయాలి. ఈ ముడి టైట్ అవ్వకుండా చాలా మందికి వదిలేసి దారం పైకి వచ్చేసి ఉండిద్ది, అంటే వదిలేస్తూ ఉండిద్ది. ఇది ఖచ్చితంగా ఈ ముడి అనేది ఇలా వేసుకోవాలి. ఫస్ట్ చేయాల్సిన పొజిషన్ అదే అనమాట. ఖచ్చితంగా ఇలాగే అందజేయండి. చూడండి, నీట్గా ఇలా అనేది అందజేసి నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ లాక్ అయిపోయింది చూసారా, ఈ ముడి అనేది లాక్ అయిపోయింది.
స్టార్టింగ్లో అందరికీ ఇలా అంటే ఇలా వచ్చేస్తుంటాయి దారాలు అనేవి. అంటే మీరు అందజేసేటప్పుడు ముడి వేయకపోవడం వల్ల ఇలా వచ్చేస్తుంటుంది. ఇలా ఎప్పుడైతే మీరు ముడి వేయకుండా ఇలా అంటారో ఇలా పైకి వచ్చేస్తుంటుంది. అందుకని అలా రాకూడదు my dear friends. ఎప్పుడు ఇలా వేసినా కూడా చక్కగా ముడి అనేది రాకూడదు, ఇలా పైనే ఇలా ఉండాలన్నమాట. అంటే ముడి వేసుకుంటే ఇక్కడ లాక్ అయిపోయింది, చూసారా, ఇక్కడ లాక్ అయిపోయింది, అసలు రాదు, కుట్టు అనేది నీట్గా వెళ్ళిద్ది అనమాట. చూసారు కదా, ఇలా ప్రశాంతంగా మీకు కుట్టు కుట్టు అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. ఈ యాప్ అనేది వస్తుంది రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీరు చూడండి, ఇక్కడ డౌట్స్ అనే ఫోల్డర్లో 20 వీడియో అనమాట డౌట్స్ది. ఆ వీడియో చూస్తే ఈ వ్యవహారం అనేది చాలా డీప్గా తెలుస్తుంది, ఇది నీట్గా వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఏంటంటే ఇలా లాక్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళినప్పుడే ఎప్పుడైతే ఈ రన్నింగ్లో పడిపోయిద్దో అప్పుడే మీకు ఇక్కడ లాక్ అయిపోవడం వల్ల ముడి అనేది కింద నుంచి అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు. ఆ కింద అయితే మీకు ముడి వేయకుండా డైరెక్ట్గా ఏం చేస్తున్నారంటే చాలామంది ఇలా అనేది అందజేసి ఇలా అంటున్నారు, ఇలా ఇలా అంటున్నారు, సూత్తో ఇలా అంటున్నారు, దారం తెగిపోతుంది. తర్వాత ఇలా అంటే ఇలా దారం పైకి వచ్చేస్తుంది. ఆ ముడి ఇక్కడ వేసుకుంటే మీరు నీట్గా అది కింద లాక్గా పట్టుకుంటుంది. దానివల్ల ఏంటంటే 100% మీకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయం అనేది గమనించండి. రెండో ప్రశ్న ఏంటంటే ఏదైతే సిల్క్ థ్రెడ్ అనేది ఎన్ని రోజులు కుట్టాలి అనే ప్రశ్న కూడా వస్తుంది. కాటన్ దారం ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి, సిల్క్ థ్రెడ్ ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి అనేది కూడా మెయిన్ విషయం అన్నమాట. ఈ సిల్క్ థ్రెడ్ అనేది రావాలంటే సూదులు అనేవి సరిగ్గా ఉండాలి. నీట్గా సూదులు అనేవి ఫినిషింగ్ వచ్చే మంచి సూదులు అనేవి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అనేవి ఉండాలి క్వాలిటీ సూదులు అనేవి. ఖచ్చితంగా ఈ సూదులు లేకపోతే ఈ సిల్క్ థ్రెడ్ కూడా ఇరిగిపోవడం, నడవకపోవడం, మాటి మాటికి దారం తెగిపోవడం కూడా ఈ సూదుల వల్ల కూడా జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే మీరు మగ్గం వర్క్లో ఏంటంటే మీరు ఈ సిల్క్ థ్రెడ్ అనేది కుట్టాలంటే కంపల్సరీగా కాటన్ దారంతో కనీసం 20 రోజులు ప్రాక్టీస్ చేయాలి. కాటన్ దారం కూడా ఈ ఏదైతే జరీ ఉంది చూసారా, ఈ జరీ కూడా ఖచ్చితంగా మీరు ఈ రెండింటితో కనీసం 20 రోజులు ప్రాక్టీస్ చేయందే మీకు సిల్క్ థ్రెడ్ అనేది కుట్టడానికి కుదరదు. ఈ విషయం కూడా గమనించండి.
చాలామంది వాట్సాప్లో అడుగుతున్నారు, అసలు స్టార్టింగ్ ఏం కుట్టాలి అంటే ముందు కాటన్ దారం కూడా జరీ మాత్రమే కుట్టాలి ప్రాక్టీస్ అనేది, ఆ తర్వాత సిల్క్ థ్రెడ్ వస్తుంది.
ఎందుకంటే ఈ ప్రశ్న అనేది చాలా
చూడండి, మెయిన్ ఏంటంటే సూదులు అనేవి క్వాలిటీ ఉండాలి, గరుగ్గా ఉండకూడదు దారం తెగిపోయి. ఆ విషయం కూడా జాగ్రత్తగా గమనించండి. తర్వాత జరీ అనేది ప్రాక్టీస్ చేయండి, మీకు దీంతో ఈజీగా ప్రాక్టీస్ అనేది అవుతుంది. కాటన్ థ్రెడ్స్ అనేవి అవ్వకపోతే, మీకు నడవకపోతే జరీతో అయినా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా సూదులు అనేవి క్వాలిటీ ఉండాలి, ఎక్కడ గరుగ్గా ఉండకూడదు దారం తెగిపోయేటట్లుగా.
ఖచ్చితంగా మీరు రెండు దారాలతో నడిచే సూది అనేది యూజ్ చేయాల్సిందే. చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఈ సూదితోనే ఈ రెండు రకాలు అనేవి 20 రోజులు చప్పున చేయకపోతే ప్రాక్టీస్ అనేది మీరు సిల్క్ థ్రెడ్లోకి వెళ్ళడం కష్టమైపోతుంది. సిల్క్ థ్రెడ్ అనేది కంపల్సరీ మీరు కుట్టాలనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. ఓకేనా? చూడండి, మగ్గం వర్క్ అనేది కంపల్సరీగా నేర్చుకునేటప్పుడు ప్రాక్టీస్ అనేటప్పుడు ఒకవైపు మీకు మంచిగా వస్తుంది, అది గమనించండి. ఒక పాయింట్ అనేది ఎప్పుడైతే మీరు వర్క్ అనేది కుట్టేటప్పుడు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒకవైపు నీట్గా వస్తుంది అనమాట, వర్క్ అనేది చాలా హ్యాపీగా వెళ్ళిపోయిద్ది. కానీ రెండో కింద వైపు వచ్చేటప్పుడు కూడా బాగానే వచ్చింది, కానీ యువతలకి వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట. తర్వాత ఏంటంటే కిందకి వచ్చేసిన తర్వాత మళ్ళీ అవతల వైపు చాలా ఇబ్బంది, అంటే వర్క్ అనేది సరిగ్గా రాదు, ఇబ్బంది చాలా పెట్టేస్తారు. ఈ ఎటువైపు అయితే ఈ ఏదైతే ఈ ప్రాక్టీస్ అనేది నేను చూపిస్తున్నాను చూసారా, ఇటు వెళ్ళడం, కిందకి రావడం, మళ్ళీ పైకి వెళ్ళడం అనేది ఖచ్చితంగా మీరు ఈ ప్రాక్టీస్ అనేది చెయ్యకపోతే మీకు వర్క్లో అనేది ఖచ్చితంగా మగ్గం వర్క్ రాకపోవడానికి కారణం కూడా పైకి వెళ్ళడం, పైగా ఏంటంటే ఇలా వచ్చి ఇటు నుంచి వచ్చి కిందకి రావడం, అర్థమైంది కదా, మళ్ళీ ఇటువైపు రావడం, మళ్ళీ పైకి వెళ్ళడం, ఇది అనేది కంపల్సరీగా చేయాల్సిందే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు. ఈ విషయం కూడా మీకు వివరాలతో సహా తెలియపరుస్తున్నాను my dear friends. ఖచ్చితంగా ఈ ప్రాక్టీస్ అనేది చేయండి, మీరు సక్సెస్ఫుల్గా ఈ వర్క్లో ముందుకు వెళ్ళిపోతారు. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు దాకా ఏంటంటే నేను చెప్పిన ఈ పొజిషన్స్ అన్నీ మీరు కరెక్ట్గా చేయండి, 100% మీరు సక్సెస్ అనేది సాధిస్తారు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.